జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వందల కోట్ల బిజినెస్ కట్టడం సాధ్యమేనా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇండియాలోని టాప్ పారిశ్రామికవేత్తల వాడిన ఒక సీక్రెట్ ఫార్ములా గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ముఖేష్ అంబానీ, నారాయణమూర్తి, ఫ్లిప్కార్ట్ ఫౌండర్స్ వీళ్లంతా ఇంత పెద్ద బిజినెస్ సామ్రాజ్యాల్ని ఎలా కట్టారు? వాళ్ళందరూ ఏమైనా కోట్లతో స్టార్ట్ చేశారా? అసలు ఏమీ లేనప్పటినుంచి ఇంత పెద్ద స్థాయికి ఎలా వెళ్లారు? ఇది చాలామందికొచ్చే డౌట్. వెల్, చాలామంది ఏమనుకుంటారంటే బిజినెస్ స్టార్ట్ చెయ్యాలంటే ముందు డబ్బు కావాలి అని. కానీ ఇది బిజినెస్ ప్రపంచంలోనే అతిపెద్ద అబద్ధం, ఒక మిత్ మాత్రమే. మరి అసలు మంత్రమేంటి? నిజం చెప్పాలంటే ఈ సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తలు వాళ్ల సొంత డబ్బు మీద ఆధారపడలేదు. వాళ్ళు లివరేజ్ అనే ఒక పవర్ఫుల్ కాన్సెప్టును వాడారు. సో ఏంటి ఈ లివరేజ్? సింపుల్గా చెప్పాలంటే మన సొంత వ్యాపారం కట్టడానికి ఇతరుల రిసోర్సెస్ని, అంటే వాళ్ల డబ్బు, సిస్టమ్స్, స్కిల్స్, ఇన్వెంటరీని వాడుకోవడమే. ఒక్క మాటలో సొంత డబ్బు రిస్క్ చేయకుండా బిజినెస్ చేయడం అన్నమాట. ఇప్పుడు చూడండి, బిజినెస్ చేయడానికి రెండు దారులున్నాయి. ఒకటి ట్రెడిషనల్ పద్ధతి, అంటే ముందు డబ్బు సంపాదించి ప్రోడక్ట్ తయారు చేసి కస్టమర్ల కోసం వెతకడం. ఇందులో మన డబ్బుతో ఫుల్ రిస్క్ ఉంటుంది. రెండోది లివరేజ్ పద్ధతి. ఇక్కడ ముందు కావాల్సింది డబ్బు కాదు, ఒక స్మార్ట్ స్ట్రాటజీ. ఇతరుల వనరులు వాడుకుంటూ కస్టమర్ డబ్బుతోనే బిజినెస్ నడిపించడం. ఇక్కడ పర్సనల్ రిస్క్ చాలా అంటే చాలా తక్కువ. సరే, ఈ ఫార్ములా వినడానికి బానే ఉంది, కానీ ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా? అవును. ఈ ఫార్ములాను వాడి ఇండియాలో పెద్ద పెద్ద సామ్రాజ్యాలు కట్టిన కొందరి సక్సెస్ స్టోరీస్ ఇప్పుడు చూద్దాం. First example, Dhirubhai Ambani. ఆయన కట్టిన రిలయన్స్ సామ్రాజ్యం విలువ ఎంతో తెలుసా? అక్షరాలా 19 లక్షల కోట్లు. ఆయన జర్నీ యెమెన్లో నెలకు కేవలం 500 రూపాయల జీతంతో మొదలైంది. అక్కడ పనిచేస్తున్నప్పుడే మార్కెట్ ధరల్లో తేడాల్ని గమనించారు. దాంతో ఆర్బిట్రేజ్ అనే ఒక కీ స్కిల్ నేర్చుకున్నారు. అంటే ఏంటంటే ఒక మార్కెట్లో తక్కువ రేటుకు కొని ఇంకో మార్కెట్లో ఎక్కువ రేటుకు అమ్మటం. ఇండియాకి తిరిగొచ్చాక ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఇదే స్ట్రాటజీని టెక్స్టైల్ మార్కెట్లో వాడారు. సో ఆయన లివరేజ్ మోడల్ ఎలా పనిచేసిందంటే, ఫస్ట్ కస్టమర్ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకునేవారు. ఆ తర్వాత కస్టమర్ ఇచ్చిన అడ్వాన్స్ డబ్బుతోనే సరుకు కొనేవారు. ఫైనల్గా ఆ ప్రోడక్ట్ను డెలివరీ చేసి ప్రాఫిట్ తన దగ్గర ఉంచుకునేవారు. చూశారా, స్టాక్ కొనడానికి ఆయన తన సొంత డబ్బును ఎప్పుడూ వాడలేదు. కస్టమర్ల డబ్బునే బ్రిలియంట్గా వాడుకున్నారు. నెక్స్ట్, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి. ఈరోజు ఇన్ఫోసిస్ మార్కెట్ విలువ 6.5 లక్షల కోట్లకు పైనే. కానీ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ కంపెనీ కూడా ఆల్మోస్ట్ జీరో క్యాపిటల్తో మొదలైంది. అసలు స్టార్టింగ్లో వాళ్ల దగ్గర ఏముంది? సొంత ఆఫీస్ లేదు, కంప్యూటర్లు లేవు, క్లయింట్లు కూడా లేరు. అప్పటికి ఇండియాలో IT sector కూడా కొత్త. వాళ్ల దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆస్తి నాలెడ్జ్. ఇండియాలోని టాలెంటెడ్ ఇంజనీర్లను గ్లోబల్ కంపెనీలకు కనెక్ట్ చేయాలనే ఒక పవర్ఫుల్ విజన్. మరి వాళ్ళేం చేశారు?
న్యూయార్క్లో వాళ్ల మొదటి క్లయింట్ను సంపాదించుకున్నారు. వాళ్ల దగ్గర అడ్వాన్స్ పేమెంట్ తీసుకున్నారు. ఆ డబ్బుతోనే వాళ్ల మొదటి కంప్యూటర్ కొన్నారు. మళ్ళీ అదే లివరేజ్ ఫార్ములా, ముందు కస్టమర్ డబ్బు, తర్వాతే సర్వీస్. అద్భుతం కదా? Zero risk business model. ఇక ఫైనల్గా ఫ్లిప్కార్ట్ కథ చూద్దాం. సచిన్ బన్సల్, బిన్నీ బన్సల్ ఒక చిన్న గదిలో మొదలుపెట్టిన ఈ కంపెనీ ఈ రోజు 3 లక్షల కోట్ల కంపెనీగా ఎదిగింది. వీళ్ల లివరేజ్ మెథడ్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళేం చేశారంటే, ఫస్ట్ వాళ్ల వెబ్సైట్లో పుస్తకాలను లిస్ట్ చేశారు. కానీ వాళ్ల దగ్గర ఒక్క పుస్తకం కూడా స్టాకులో లేదు. ఎప్పుడైతే కస్టమర్ ఆర్డర్ ఇచ్చి డబ్బులు కడతారో అప్పుడు వీళ్లు సప్లయర్ దగ్గరకు వెళ్ళి ఆ పుస్తకం కొని కస్టమర్కి డెలివరీ చేసేవాళ్లు. అంటే వాళ్ళు సప్లయర్ల ఇన్వెంటరీని లివరేజ్ చేశారు. ప్రొడక్ట్స్ను ముందుగా కొని డబ్బు బ్లాక్ చేసే అవసరమే లేదు. అంతేకాదు, అప్పట్లో ఇండియాలో ఆన్లైన్ పేమెంట్స్ అంటే జనాలకు నమ్మకం తక్కువ. ఈ పెద్ద ప్రాబ్లంను ఫ్లిప్కార్ట్ సాల్వ్ చేసింది. క్యాష్ ఆన్ డెలివరీ అనే ఒక గేమ్ చేంజర్ ఐడియాని తీసుకొచ్చింది. వస్తువు చేతికి వచ్చాకే డబ్బులు. దీంతో జనాల నమ్మకాన్ని గెలుచుకుని వాళ్ల బిజినెస్ను కొన్ని వందల రెట్లు పెంచుకున్నారు. సో ఈ విజయవంతమైన వాళ్ల కథల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ఈ పవర్ఫుల్ ఫార్ములాను ఎలా అప్లై చేయొచ్చు? దీనికోసం ఒక సింపుల్ 4 స్టెప్ బ్లూ ప్రింట్ ఉంది. ఈ 4 స్టెప్స్ ఏంటంటే, స్టెప్ 1, ఒక ఐడియాను కాదు, ఒక సమస్యను వెతకడం. స్టెప్ 2, డబ్బును కాదు, ఒక నెట్వర్క్ను కట్టడం. స్టెప్ 3, చిన్న చిన్న అడుగులతో మొదలుపెట్టడం. అండ్ స్టెప్ 4, నాలెడ్జ్ కోసం ఆకలితో ఉండటం. ఓకే, వీటిని ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. స్టెప్ 1, చాలామంది చేసే పొరపాటేంటంటే ఒక $1 బిలియన్ ఐడియా కోసం వెతుకుతారు. అది ఆపండి. దానికి బదులుగా మన చుట్టూ లక్షలాది మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటో లిస్టు రాయండి. గుర్తుంచుకోండి, ప్రపంచంలోని గొప్ప కంపెనీలన్నీ ఐడియాలతో పుట్టలేదు, సమస్యలకు సొల్యూషన్స్గా పుట్టాయి. Step 2, network leverage. ఒకసారి ఆలోచించండి. ఓయోకి సొంతంగా ఒక్క హోటల్ కూడా లేదు. అయినా వాళ్ళు హాస్పిటాలిటీ బిజినెస్లో కింగ్స్. జొమాటోకి సొంత రెస్టారెంట్ లేదు. పేటీఎంకి సొంత బ్యాంకు లేదు. వీళ్లందరూ ఏం చేస్తున్నారు? ఇతరుల ఆస్తులను, వాళ్ల నెట్వర్క్ను లివరేజ్ చేస్తున్నారు. సో అసలు ఆస్తి డబ్బు కాదు, నెట్వర్క్. స్టెప్ 3, చిన్నగా మొదలుపెట్టండి. బేబీ స్టెప్స్ తీసుకోండి. అమెజాన్ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ. కానీ వాళ్లు మొదలుపెట్టింది కేవలం పుస్తకాలు అమ్మడంతో. ఓలా ముంబైలో కొన్ని ట్యాక్సీలతో స్టార్ట్ అయింది. సో లక్ష్యం ఒకేసారి 100 కోట్లు కాదు, ముందొక క్లయింట్ను సంపాదించడం, తర్వాత ఐదుగురిని, ఆ తర్వాత స్కేల్ చేయడం. ఇక నాలుగో చాలా ముఖ్యమైన పాయింట్, నేర్చుకోవాలనే ఆకలి. అసలైన జ్ఞానం ఏసీ రూముల్లో రాదు, ఫీల్డులో వస్తుంది. ధీరుభాయ్ అంబానీ ఒక పెట్రోల్ పంప్ అటెండెంట్గా బిజినెస్ నేర్చుకున్నారు. రతన్ టాటా టాటా స్టీల్ ఫ్యాక్టరీలో కార్మికులతో కలిసి పనిచేశారు. నారాయణమూర్తి తన మొదటి జాబ్లో కోడింగ్ నేర్చుకున్నారు. వీళ్ళెవ్వరూ నేరుగా సీఈఓ అవ్వలేదు, పునాది నుంచి పైకొచ్చారు. సో ఇదంతా మనల్ని ఒక ఫైనల్ చాలా ఇంపార్టెంట్ పాయింట్కి తీసుకొస్తుంది. అదేంటంటే, మన అసలైన మూలధనం డబ్బు కాదు, మన నాలెడ్జ్, మన నెట్వర్క్, సమస్యను పరిష్కరించగల మైండ్ సెట్. అదే మనకు కావాల్సిన అసలైన క్యాపిటల్. డబ్బు లేకుండా బిజినెస్ మొదలుపెట్టొచ్చు, కానీ నాలెడ్జ్ లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేం.
కాబట్టి ఈ ఫార్ములా ఇప్పుడు మన చేతిలో ఉంది. డబ్బు లేదనే సాకు ఇక పనిచేయదు. ఇప్పుడు మనల్ని మనం అడగాల్సిన ఒకే ఒక్క ప్రశ్న, మనం ఏ సమస్యను పరిష్కరించబోతున్నాం?
డీమ్యాట్ ఖాతా తెరవడానికి ఈ QR కోడ్ని స్కాన్ చేయడం మర్చిపోవద్దు. మీరు స్కాన్ చేయకపోతే లాభాలు దూరం అవుతూనే ఉంటాయి మరియు మీరు ఓహ్, నాకు ఇంకొక అవకాశం ఇస్తారా అన్నట్లు చూస్తారు.